Parigi నుండి జనహిత పాదయాత్ర మరి ప్రారంభం కాబోతుంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మధుయాష్కి గౌడ్తో ప్రస్తుతం మనం ఉన్నాము. ఈ జనహిత పాదయాత్ర ఉద్దేశం ఏంది, అసలు తెలంగాణ వ్యాప్త అంటే ఏదైతే ఈ రోజు నుండి ఇక్కడ నుండి ప్రారంభం కాబోతుందో దీని ముఖ్య ఉద్దేశం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్నగారు, జనహిత పాదయాత్ర కాంగ్రెస్ పార్టీ ఏదైతే చేపట్టబోతుందో ఈ రోజు నుండి దీని ముఖ్య ఉద్దేశం ఏంది, ప్రజల్లోకి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు?
10 సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక విధ్వంసం, 100 సంవత్సరాలకు జరగని విధ్వంసాన్ని పూడ్చడానికి కొరకు ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టినారు. ప్రజాహిత పరిపాలన అనేది ప్రజల కొరకు, ప్రజల పక్షాన, ప్రజల అవసరాలు తీర్చడానికి కొరకు ఏర్పడ్డ రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గత సంవత్సర కాలం నుంచి 6 గ్యారంటీలు, తెలంగాణ తల్లి సోనియమ్మ ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేస్తూ వస్తూ ఉంది. దాని అమలు తీరు ఏ విధంగా ఉన్నది, ప్రజలకు ఈ యొక్క సంక్షేమ పథకాలు అందుతున్నాయా, కొత్తగా రేషన్ కార్డు పెన్షన్ కూడా ఇవ్వబోతా ఉన్నాము. సో వీటన్నిటిని తెలుసుకుంటూ ప్రజల స్పందన డైరెక్ట్ తెలుసుకోవడానికి కొరకు, కార్యకర్తలతోటి మమేకమై వారి యొక్క అవసరాలను తీర్చడానికి కొరకై రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి కూడా దోహదపడుతుంది. ప్రజలు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ప్రజల యొక్క ఒపీనియన్ వింటూ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అనుకువగా ఉంటుంది. సో కళ్ళు మూసుకొని పరిపాలన కొనసాగించారు. సో అందుకే రేవంత్ రెడ్డి గారు ప్రత్యక్షంగా జనహిత పరిపాలన పాదయాత్ర కొనసాగిస్తూ ప్రజల స్పందనని వారికి వివరించమని చెప్పి కోరడం జరిగింది. కాబట్టి ఈ యొక్క పాదయాత్ర జరుగుతూ ఉంది.
బీజేపీ బీఆర్ఎస్ ప్రధానంగా చేస్తున్న ఆరోపణలు ఇది జనహిత కాదు, జనం మోసం పాదయాత్ర చేస్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో రాజకీయంగా అంటే పార్టీ వాళ్ళ మీద నమ్మకం లేకనే, స్థానిక సంస్థల ఎన్నికల మీద నమ్మకం లేకనే ఓటమి చెందుతామనే భయంతో ప్రజల్లోకి వెళ్ళే ప్రయత్నం చేస్తున్న ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అని అంటున్నారు.
ఒకటేమో భారతీయ జూటా పార్టీ, ఇంకోటేమో రెండోటి బాబ్ బేటా హరీష్ రావు కవితల పార్టీ. వాళ్ళకి ఏ సంవత్సరాల కాలంలో తీరింది ఏంటి? ప్రజలు 5 సంవత్సరాల కొరకు అధికారం ఇచ్చినారు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఏర్పడ్డాక 6 గ్యారెంటీలు అమలు చేస్తూ ఉన్నది. సోనియామ్మతోటి మేము ఈ 6 గ్యారెంటీల పథకం అమలు చేసినాక ప్రతి ఒక్క ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటా ఉంది. తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకొని దాచుకొని విధ్వంసం చేసి ఆర్థికంగా కుంటుపడేట్టు చేసిన దాన్ని చక్కదిద్దుకుంటూ ముందుకెళ్లే ప్రయత్నం జరుగుతూ ఉంది. గత పార్లమెంట్ ఎన్నికలలో బీఆర్ఎస్ బీజేపీ ఏకమై దొంగ దెబ్బతోటి 8 సీట్లు గెలవగలిగినారు. బీఆర్ఎస్ పార్టీకి కనీసం ఒక సీటు కూడా రాలే, మన ఎమ్మెల్సీ సీట్లలో క్యాండిడేట్ కూడా దొరకలే. సో వాళ్ళు ధైర్యంగా ఇద్దరు ఒక్కొక్కరు వచ్చి ఎదుర్కొనే సత్తా లేదు కాబట్టి పరోక్షంగా ఏకమైపోయి ప్రత్యక్షంగా పోటీలు ఉన్నట్టు కనబడతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళలాగా కళ్ళు మూసుకొని పరిపాలన కొనసాగించట్లేదు. సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్న ప్రధానమంత్రి ఎవరికి వికాసం చేసినాడు, ఎవరికి అభివృద్ధి చెందింది? ఇవాళ 10 సంవత్సరాలు బీజేపీ పార్టీలో ఒక కుటుంబం ఎన్ని కోట్ల లక్షల కోట్లకు ఎదిగినది? తెలంగాణను దోచుకుంది ఎవరు? ఇవాళ 10 సంవత్సరాల కాలంలో ఒక స్కామ్లు లేవు, స్కీములన్నీ కూడా డైరెక్ట్ అందుతున్నాయని తెలుసుకోవడానికి కొరకు ఈ యొక్క కార్యక్రమం చేస్తూ ఉన్నాం.
ఈరోజు KTR ట్వీట్ చేశారు సుప్రీంకోర్టు తీర్మానం పైన, ఎమ్మెల్యేల అనర్హత వేటు పైన. ఏదైతే రాహుల్ గాంధీ పాంచ్ న్యాయలో భాగంగా వెంటనే వాళ్ళని సస్పెండ్ చేయాలి పార్టీ మారిన వారిని అని చెప్పేసి పాంచ్ న్యాయలో రాహుల్ గాంధీ డిమాండ్ ఉంది. అలానే మరో ప్రశ్న, స్పీకర్ కనుక ఈ రాజ్యాంగాన్ని అలాంటి నిర్ణయం అపహాస్యం చేయొద్దు అనుకుంటే ఎలాంటి నిర్ణయం తీసుకుంటారని KTR ట్విట్టర్లో పోస్ట్ చేసిన పరిస్థితి.
ఆ ట్విట్టర్ టిల్లుగాడికి ఒకటి అడగాలి మొదట్లో. తమ్మి తారక రామారావు, నువ్వు 10 సంవత్సరాల అధికారం వచ్చి 2018లో నీకు 87 సీట్లు వచ్చినాక ఏ సిగ్గు ముఖం పెట్టుకొని వచ్చి కాంగ్రెస్ పార్టీకి ఉన్న 16 మంది ఎమ్మెల్యేలను చేర్చుకున్నావు. అసలు నీ నుంచి నీతులు చేర్చుకోవాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీకి ఉన్నదా? ప్రజాస్వామ్యానికి రాజ్యాంగానికి తూట్లు పొడిచింది నువ్వు, మీ అయ్యా. తెలంగాణ ఆకాంక్షను అడ్డం పెట్టుకుని అధికారానికి వచ్చి తెలంగాణ పదాన్ని తీసేసిన ద్రోహుల పార్టీ నీది, మీ అయ్యది. నువ్వు నీతులు చెప్పుడేంది రాబాయ్? నువ్వు ట్విట్టర్లో చెప్పుడేంది? ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన కొనసాగుతున్నది, రాజ్యాంగాన్ని రక్షిస్తుంది. రాజ్యాంగబద్ధంగా తగిన సమయంలో గౌరవ సభాపతి నిర్ణయం తీసుకుంటాడు. నీ నుంచి మరీ కేటీ రామారావుతో నీతులు నేర్చుకోవాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీకి కానీ గౌరవ సభాపతి కానీ లేదు.
మరో 3 నెలల్లో ఉప ఎన్నికలు రాబోతున్నాయి, సిద్ధంగా ఉండాలి బీఆర్ఎస్ శ్రేణులను కూడా మరో ఇంతకుముందు చేసిన పరిస్థితి కామెంట్.
సంవత్సరంన్నరకెళ్ళి బయటికి వెళ్ళట్లే. పార్లమెంట్ ఎన్నికలలో 0, ఎమ్మెల్సీ ఎన్నికలలో 0, చెల్లెనేమో సారాయి కుంభకోణంలో ఇరుక్కున్నది. 3 నెలలు కాదు కదా మీ అయ్యగారు బయటికి రావట్లే లేదు. ఇవాళ రేపు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలు ప్రజలు నీకు బుద్ధి చెప్తారు. ఎవడు మిగలడనే భయంతో వాళ్ళు ఈ పని చేస్తూ ఉన్నారు. సో మీరు చేసిన దొంగచాటు వ్యవహారం కాంగ్రెస్ పార్టీ చెయ్యదు. పదే పదే ప్రజలతో ఎన్నుకున్న ఈ ప్రజాప్రభుత్వాన్ని కూల్చేస్తాం, నెల రోజులు కూడా పరిపాలన ఉండదు, సంవత్సరం లోపలే కూల్చేస్తామన్నట్టు కిషన్ రెడ్డి ఇటు కేటీ రామారావు గారిని వాళ్ళ అయ్యగారు kcr గారు మాట్లాడడం వినలేదా? సో అందుకే ఆత్మరక్షణ కొరకనంటూ ఇవాళ కాంగ్రెస్ పార్టీలో కొందరు అధికార పార్టీ, అప్పుడున్న ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలు కొందరు వాళ్ళు వచ్చి చేరటానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు వచ్చి చేరుతున్నారు తప్ప కాంగ్రెస్ పార్టీ ఏమి చేర్చుకొని వాళ్ళకు డబ్బులు ఆశ చేయట్లేదు. బీజేపీ పార్టీ మిగతా రాష్ట్రాలలో ప్రజలతో ఎన్నుకున్న ప్రభుత్వం కూలదోర్చినది. ప్రతిపక్ష పార్టీలు ఎక్కడుంటే వాటిని కూలదోర్చే ప్రయత్నం బీజేపీ చేస్తూ వచ్చింది. బీఆర్ఎస్ పార్టీ కూడా అదే పని చేస్తూ వచ్చింది.
కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులుగా ఉన్నారు, బీసీ నాయకులుగా ఉన్నారు. 42% రిజర్వేషన్ విషయంలో కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే బీజేపీ ఎంపీలను తీసుకెళ్లి కేంద్రంలో కలవచ్చు కదా. ఇది ఎంతసేపు ఉన్న కాలయాపన చేయడానికే ఈ 42% రిజర్వేషన్ అంశం పైన ఓ పక్క ఢిల్లీ అంటున్నారు షెడ్యూల్, మరో పక్క ఈ న్యాయ పాదయాత్ర అంటున్నారు. ఇది ఎంతసేపు ఉన్న కాంగ్రెస్ డైవర్షన్ politics పాల్పడుతుందని బీజేపీ రామచంద్రరావు అధ్యక్షుడు అంటున్న మాటలు ఇంతకుముందు.
మిత్రుడు రామచంద్రరావు గారికి జ్ఞాపకశక్తి తగ్గినట్టున్నది. మొన్నటి పార్లమెంట్ సమావేశాల కన్నా ముందర బీసీ రిజర్వేషన్ పైన, జల వనరుల పైన ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రత్యక్షంగా లెటర్ రాయడం జరిగినది. ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కూడా కిషన్ రెడ్డి గారిని ఎన్నోసార్లు కలవడం జరిగినది. బీజేపీ పార్టీకి ఉన్న 8 మంది ఎంపీలకి ఏదైనా పెళ్లి సంబంధం అని క్యాన్విటేజ్ ఆహ్వానం పంపడానికి కొరకు, తెలంగాణ అవసరాల కొరకు మీరు ఎన్నుకోబడ్డారు. తెలంగాణ కష్టాలు తీర్చడానికి మీరు ఎన్నుకున్నారు. తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నది తెలంగాణ యొక్క కేంద్రం రావాల్సిన వాటాని కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకురావాల్సిన అవసరాన్ని కొరకు ఎన్నుకున్నారు. దీనికి మీకు ఆహ్వానం ఎందుకు? మీరు ఒక్కసారన్నా 8 మంది బీజేపీ పార్టీ ఎంపీలు తెలంగాణ నుంచి ఎన్నుకోబడి తెలంగాణ ప్రజల యొక్క సొమ్ము తింటూ మీరు ఒక్కసారన్నా ప్రధానమంత్రి దగ్గరికి కానీ మిగతా కేంద్ర మంత్రుల దగ్గరికి వెళ్ళి ముఖ్యమంత్రితోటి కలిసి తెలంగాణ రావాల్సిన వాటా గురించి అడిగినరా? తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు అందరిని కలుపుకొని వెళ్ళినాం. అది కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విధానం. ఇవాళ మీరు ఒక్కరోజు కూడా మీరు కలిసి పనిచేయకుండా కొత్తగా నినాదం ఎత్తుకొని కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని పిలవట్లేదనేది ఏదైనా పెళ్లి పేరంటామని ఆహ్వానం పంపడానికి కొరకు.
బీజేపీ నేతల వ్యాఖ్యలు వరుసగా చూస్తున్నారు. 9వ షెడ్యూల్లో చేర్చడం కష్టమని రామచంద్రరావు అనడం, అలానే లక్ష్మణ్ మాట్లాడుతూ గవర్నర్ ముందల ఆర్డినెన్స్ ఉన్నప్పుడు, రాష్ట్రపతి ముందు బిల్లు ఉన్నప్పుడు గవర్నర్ ముందల ఆర్డినెన్స్ ఉంటే ఎలా ఆమోదం తెలుపుతారని, ఇలా వరుస వ్యాఖ్యలు బీజేపీ వ్యాఖ్యలను బీసీల 42% రిజర్వేషన్ పైన ఎలా చూస్తారు?
రామచంద్రరావు, మీరు న్యాయవాది, నేను న్యాయవాదిని. న్యాయశాస్త్రం నీకు ఎంత చదువుకున్నా నేను కూడా చదువుకొని ఉన్నాను. ఒకసారి చదువుకో. నువ్వు 5 ఏళ్ళు ఎమ్మెల్సీ కూడా పనిచేసినావు. 9th schedule చేర్చడానికి కొరకు గతంలో 9th schedule చేర్చి అటు తమిళనాడులో అమలు చేస్తూ ఉన్నారు. నువ్వు 50% యొక్క కోటాని అధిగమించింది మోదీ గారు 10% టీబీసీ కోట తీసుకొచ్చి అది ఆల్రెడీ నువ్వు అధిగమించినప్పుడు ఒక రాష్ట్రం నుంచి గౌరవ అసెంబ్లీ, మరి ఇదే మాట బీజేపీ పార్టీ ఎమ్మెల్యేలు ఎందుకు మాట్లాడాలి అసెంబ్లీలో? అసెంబ్లీలో 42% రిజర్వేషన్స్ పెంచాలన్న దాన్ని ఏకగ్రీవంగా అమలు చేసిన దాంట్లో 8 మంది బీజేపీ పార్టీ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు కదా. అప్పుడు లేవనెత్తింది, ఇప్పుడు సడన్గా ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు? మీరు కాలయాపన చేస్తూ గవర్నర్ అడ్డం పెట్టుకొని ఆర్డినెన్స్ని ఆపేసేస్తూ గౌరవ రాష్ట్రపతిని కించపరుస్తూ వారికి నిర్ణయం తీసుకోకుండా ఆపుతున్నదే కేంద్ర ప్రభుత్వం. బీసీ ప్రధానమంత్రి అని చెప్పుకొని ఉంటూ బీసీలకు అన్యాయం చేస్తున్నది బీజేపీ పార్టీ ప్రధానమంత్రి. మా సోదరుడు parigi అత్యంత పాపులర్ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు, వారి నాయకత్వాన్ని ఇప్పుడు ప్రజాహిత పాలన, అధికారం లేనప్పుడు కూడా ప్రజలతో ఏమేకమైన వ్యక్తి రామ్మోహన్ రెడ్డి గారు.
ఇది మొత్తానికి ఈ జనహిత పాదయాత్ర మొత్తానికి కాంగ్రెస్ పార్టీ కింది స్థాయిలో ఏం జరుగుతుందని తెలుసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో వరకు ప్రజలకు ఎలాంటి పథకాలు అందుతున్నాయనే విషయాన్ని కూడా తెలుసుకోవడానికి కాంగ్రెస్ పార్టీకి ఎంతో దోహదపడుతుందని తెలుపుతున్నాను. కెమెరామెన్ వెంకట్తో శేఖర్.